హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండో, మీరు బాగుండాలనుకుంటున్నాను. నేనైతే ఓల్డ్ శారీ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ శారీ ఎందుకు తీసుకున్నాను తెలుసా? గొడుగులు ఎన్ని గొడుగులు ఉన్నాయండో. ఈ వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, అందువల్ల గొడుగుల చీరని అయితే తీసుకున్నాను. ఇంకా ఈ గొడుగుల చీరని ఫ్రాక్ లాగా అయితే కుడదాం అనేసి అయితే ఇలా కుట్టి అలా వేసుకున్నాను. మరి ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇది 2 లేయర్స్ ఫ్రాక్ లాగా అయితే డిజైన్ చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ పెట్టేసుకున్నాను, చిన్న బఫ్ హ్యాండ్స్ అనమాట. చాలా క్యూట్గా ఉంది బఫ్ హ్యాండ్స్. ఇంకోటి ఏంటంటే ఇది లేయర్ వచ్చి కింద లేయరు ఎక్కువ పెట్టుకున్నా, ఇంకా బ్యాక్ సైడ్ అయితే సింపుల్గా థ్రెడ్స్ ఇలా ఇచ్చేసుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే టైట్ అండ్ లూజ్గా అయితే కింద ఇంకో థ్రెడ్ కూడా ఇచ్చుకున్నాను. ఇంకా మీకు ఎలా అనిపించిందో మరి ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే నచ్చితే లైక్ చేయండి. అబ్బా, ప్రతిసారి లైక్ మర్చిపోతున్నారా లేకపోతే కొట్టట్లేదా? మరి నచ్చినట్టయితే లైక్ చేసి మీ విలేజ్ లావణ్యాన్ని ఎంకరేజ్ చేయొచ్చు కదా, ఓకేనా? ప్లీజ్ అందరూ కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.